చేన్మం విద్యాయమం సర్వభూతహితప్రదాయమం శ్రద్ధాయమం విభూత్యేన్మ సురభ్యేన్మం పరమాత్మకాయమం వాచేన్మం పద్మాలయమం పద్మాయమం రుచేమం స్వాహాయమం హృదాయమం ధన్యాయమం హిరణ్మయేన్మం లక్ష్మేన్మం నిత్యపుష్టాయమం విభావర్యేన్మం ఆదిత్యేన్మం దీప్తేన్మం వసుదాయమం వసుధారిణ్యేన్మం కమలాయమం కామాయమం కాంతాయమం కామాక్షేమం క్షీరోదపంభవాయమం అనుగ్రహేన్మం మనకాయమం హరివల్లభాయమం శోకాయమం అమృతాయమం దీప్తాయమం లోకశోక వినాశిన్యేమం ధర్మ నిలయాయమం కరుణాయమం లోకమాత్రేమ పద్మప్రియాయమం పద్మహస్తాయమం పద్మాక్షేమ పద్మసుందరయమ పద్మోత్సవాయమ పద్మనాభప్రియాయమం రమాయమ పద్మమారాధనయమం దేవ్యేమం పద్మిన్యేమ పద్మగణ్యేమం పుణ్యగంధాయమం సుప్రసన్నాయమం ప్రసాదాభిముఖేమం ప్రభాయమం చంద్రాయమం చంద్రవదనాయమం చంద్రసహోదరేమం చతుర్భుజాయమం చంద్రరూపాయమం ఇందిరాయమం ఇంద్రశీతలాయమం ఆహ్లాదజన్యేమం పుష్టయేన్మం శివాయమం శివకర్యేమం సత్యేన్మం విమలాయమం విశ్వజన్యేమం పుష్టయేన్మం దారిద్ర్యనాశిన్యేన్మం ప్రీతిపుష్కర్ణేన్మం శుక్లమాల్యాంబరాయమం శ్రీయేన్మం భాస్కర్యేన్మం బిల్వనిలయాయమం బలారోహాయమం సస్నేవ సుందరాయమం ఉదారంగాయమం హరిణ్యేన్మం హేమమాలిం దళదాన్యకర్యేన్మం సిద్ధయన్మం శ్రవణసౌమ్యం ఉపేశకతానందాయమం వరలక్ష్మీస్వాయమం హిరణ్యప్రాకారాయమం సముద్రతనయాయమం జయాయమం. అమ్మా, ఇప్పుడు ఆ విగ్రహం దగ్గర పూజ చేసిన కుంకుమ, అక్కడ కలసం దగ్గర కుంకుమ, విగ్రహం దగ్గర పూజ చేసిన కుంకుమ దీంట్లో వేయండి. పళ్ళెంలో వేయండి. ఆ లాడుకి బొట్టు పెట్టండి. ఒక పువ్వు, ఇప్పుడు పువ్వు పెట్టారు కదా, అందులో పువ్వు పెట్టినట్టున్నారు ఆ పళ్ళెంలో వేసి లాడు దగ్గర పెట్టండి. లాడు అగరబత్తీలు. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రసిక్త స్వరూప దుర్గాదేవి ప్రీత్యర్థే అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ధూపం అగరబత్తి వనస్పత్యద్భవేర్దివ్యే నానాగంధే సుయుతః ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. యత్పురుషం యదదో కథితావ్యకల్పయన్ముఖం చమస్య కౌబాహో కాహూరూపరాహుజతే బ్రాహ్మణోऽస్య ముఖమాసేత్ బ్రాహ్మణోऽస్య ముఖమాసేత్ బాహురాజన్యకృతः ఉరూదస్య యద్వైస్యः.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూప దుర్గాదేవి ప్రీత్యర్థే ఇది ధూపమాఘ్రాపయామి. చేసిన విగ్రహానికి ఆ లాడుకి హారతి అగరబత్తులు చూపించండి. ధూపమాఘ్రాపయామి సాక్షాత్ దీపం సందర్శయామి. ఆ దీపాన్ని అమ్మవారికి లాడుకి చూపించండి. ఆ వెలిగించిన అఖండ దీపాన్ని ఆ చేతితో అలాగే అక్కడి నుంచే అమ్మవారికి లాడుకి చూపించండి. సాక్షాత్ దీపం సందర్శయామి. ధూపదీపార్థాచనం సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయ రెండు ఉన్నాయా? కొబ్బరికాయలు
ఇలా ముందు పెట్టేయండి.
ఉన్నాయా? రెండు కొబ్బరికాయలు.
రెండు కొబ్బరికాయలు.
ఎవరు ఇచ్చేస్తున్నారు వాళ్ళకే.
అయితే
బరువు బాధ అంతా ఎవరిది? రామచంద్ర. వాళ్ళ మిస్సెస్ కానీ రామచంద్ర కానీ ఎత్తుకోవాలి. ఆ పీస్ ఉంది కదండి.
పెట్టారు అమ్మవారి దగ్గర ఒకటి ప్రసాదాలు మూతలు తీసారా? అన్నిటి మీద నీళ్లు చల్లండి. భర్గో దేవస్య ధీమహి ధియర్యో నః ప్రచోదయాత్. సత్యంత భర్తేన పరిశీలించారు. లాడు మీద చల్లండి. లాడు దగ్గర ఉన్న కొబ్బరికాయ మీద లాడు మీద సత్యంత భర్తేన పరిశీలించయామి. అమృతమస్తు అమృతోపస్మసే శ్రీమతే నారాయణాయ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి దుర్గాదేవి ప్రీత్యర్థే నారికేళ కనవసహిత విశేష మిఠాయి నివేదనం సమర్పయామి. ఓం ప్రణాయ స్వాహ పానాయ సౌమ్యానాయ సముదానాయ స్వాహ. ఆ ప్రసాదాలు కూడా అలాగ అమ్మవారికి 5 సార్లు చూపించండి. ఉదాహరణ సమర్పయామి. హస్తో ప్రక్షాళనం పాదుకాదనం సమర్పయామి. తాంబూలం ఉంటే తాంబూలం పెట్టండి. భూగి బలశ్చ కర్పూరే నాగవల్లేదరేఠితం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతం. ఆ తాంబూలాన్ని ఇక్కడ లాడుకి అక్కడ అమ్మవారికి చూపించి ఆ పక్కన పెట్టింది మాట. భూగి బలశ్చ కర్పూరే నాగవల్లేదరేఠితం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతం. చూపించండి. అలా చూపించేసి అక్కడ అమ్మవారి దగ్గర పెట్టింది. చెక్క లేకపోతే 2 అక్షంతలు వేసింది. ముఖ శుద్ధ్యర్థే ముఖ సువాసనార్థే తాంబూలార్థే తాంబూలం సమర్పయామి. వేదాహమేత ఇతి నీరాజనం హారతి. ధీరః నామాను కృత్వా ప్రపదనధాస్తే సమ్రాజంచ విరాజంచ. అమ్మాయి లాడు తన్నేస్తుంది చూడండి. లాడు తన్నికున్న అమ్మాయి. సమ్రాజంచ విరాజం.
శ్రీరాశనో గృహే. ఆ లాడుకి, ఆ అభిషేక అమ్మవారికి, పెద్ద అమ్మవారికి చూపించండి. కలశానికి ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో హారతి చూపించండి అమ్మవార్లకి, లాడుకి, అన్నిటికీ. ఆనంద కర్పూర నీరాజనం సందర్శయామి. బోలో దుర్గా భవానీకి, బోలో దుర్గా భవానీకి, ఓ దుర్గా భవానీకి. సదా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రసికృతరూపేణ దుర్గాదేవి ప్రీత్యర్థే అనేక వేల వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అందరూ చెప్పుకోండమ్మా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అలా శిరస్సు వంచి నమస్కారం చేసుకుని అమ్మవారి దగ్గర అలా వేసేయండి ఆ కుంకుమ పూలను. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం ఆధ్యాన వాహనాది షోడశోపచార.